Welcome back to our channel S V T Saudi వార్తలు తెలుగులో. ఫ్రెండ్స్, ఈరోజు సౌదీ అరేబియాలో దమ్మాం దగ్గర అల్హస్సాలో ఉంటున్న కుక్కల చిన్న భీమయ్య అనే తెలంగాణ జగిత్యాలకు చెందిన వ్యక్తి, ఇతని యొక్క వీసా ఎక్స్పైర్ అయి ఉండటంతో సరైన పని లేక ఏదో దొరికిన పని చేసుకుంటూ అక్కడే అల్హాసాలో ఉంటున్నాడు. ఇతనికి గతంలో కఫీలో చేసి ఫైనల్ ఎగ్జిట్ వీసా కూడా ఇష్యూ చేయడం జరిగింది. మొత్తానికి అది కూడా ఎక్స్పైరీ అయిపోయింది. ఇంకా తన కుటుంబం యొక్క పరిస్థితులు బాగోలేవని తెలిసి దొరికిన పని చేసుకుంటూ ఉన్నాడు. ఇక ఇదే సమయంలో ఇతని యొక్క కుమారుడు అనారోగ్యంతో బోన్ మ్యారో అనే ఎముకల మూలుకకి సంబంధించిన వ్యాధితో హాస్పిటల్లో అడ్మిట్ అవ్వడం అయితే జరిగింది. సో ఇక అతని యొక్క పరిస్థితి రోజు రోజుకు క్షీణించడంతో ఇంకా సౌదీలో ఉన్న తన తండ్రిని ఇండియాకు రప్పించి తన తండ్రి యొక్క బాడీలోంచి అవయవాలు మార్పించి ఇతనికి తన కొడుక్కి ఆపరేషన్ చేస్తేనే తప్ప బ్రతకలేని పరిస్థితి అనేది ఏర్పడింది. కానీ మన భీమయ్యకి వీసా ఎక్స్పైర్ అయ్యి ఉండడంతో ఇంకా వెళ్ళే అవకాశం అయితే లేదు. ఇక ఈ విషయం తెలుసుకున్న మన సాటా సెంట్రల్ షేక్ ముజమ్మిల్ గారు ఈ భీమయ్య గారి గురించి వెంటనే మన జీడబ్ల్యూఎస్సి మొహమ్మద్ ఫారూక్ గారికి కాల్ చేసి మాట్లాడడం అయితే జరిగింది. మొహమ్మద్ ఫారూక్ గారు వెంటనే మన ఆఫీస్ని సంప్రదించి మరి భీమయ్య గారి కేసు ఇలా ఉందని చెప్పేసి నాతో డిస్కస్ చేయడం అయితే జరిగింది. ఇక ఈ భీమయ్య గారికి తిరిగి ఫైనల్ ఎగ్జిట్ వీసా ఇష్యూ చేయాలంటే కాస్త ఖర్చుతో కూడుకున్న పని అని చెప్పేసి మనకు అర్థమైపోయింది. ఇక ఈ అమౌ ఈ అమౌంట్ కోసం మన సౌదీ అరేబియాలో ఉన్న జీడబ్ల్యూఎస్సి సంబంధించి అన్ని వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయడం అయితే జరిగింది. ఒకసారి చూద్దాం. రియాద్, దమ్మాం, జిద్దా, జుబైల్, నజ్రాన్ తదితర ప్రాంతాల్లో ఉన్న అన్ని వాట్సాప్లలో మన తెలుగు వాళ్ళ వాట్సాప్ గ్రూప్లకు సంబంధించి అన్నింటిలో షేర్ చేయడం అయితే జరిగింది. వెంటనే స్పందించిన మన తెలుగు సోదరులు ఎవరికి తోచిన సహాయం అయితే వారు అందించారు. సహాయం చేసిన ప్రతి ఒక్కరికి కూడా మన జీడబ్ల్యూఎస్సి సంస్థ ద్వారా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు అయితే తెలుపుకుంటా ఉన్నాం. ఇక మొత్తానికి భీమయ్య గారికి ఒక రెండు మూడు రోజుల్లో ఫైనల్ ఎగ్జిట్ వీసా అనేది ఇష్యూ అవుతుంది అనుకున్నాం. కానీ అతనికి మన దేవుడి యొక్క దయ వల్లనో లేదంటే మీ అందరి ఆశీస్సుల వల్లనో అతనికి ఈరోజు పొద్దున ఫైనల్ ఎగ్జిట్ వీసా అనేది ఇష్యూ అయితే అయిపోయింది. ఇక టికెట్ కూడా మన దమ్మంలో ఉన్న రామకృష్ణ శ్రావ్య గారు తన సొంత డబ్బుతో టికెట్ కూడా ఇతనికి ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈరోజు రాత్రి ఇతన్ని మొహమ్మద్ ఫారూక్ గారు తీసుకెళ్లి దమ్మాం ఎయిర్పోర్ట్లో డ్రాప్ చేయడం అయితే జరుగుతుంది. దమ్మం నుంచి తను బయలుదేరి రేపు పొద్దున ఎనిమిదింటికి హైదరాబాద్ అయితే మన భీమయ్య గారు చేరుకుంటారు. ఇక ఈ కేసు ఇంత తొందరగా పూర్తి చేయడానికి సహకరించిన మన సాటా సెంట్రల్ షేక్ ముజమ్మిల్ గారు, రంజిత్ కుమార్ చిత్తులూరి, మన జీడబ్ల్యూఎస్సికి సంబంధించి మొహమ్మద్ ఫారూక్ గారు, పెరక రాజేందర్, అబ్దుల్ రఫీక్, రామచందర్ గౌడ్ వీళ్ళు ఈ కేసుకు సంబంధించి పూర్తి బాధ్యతను మీద వేసుకొని ఈరోజు రెండు మూడు రోజుల్లో కంప్లీట్ అవ్వాల్సిన కేసుని ఈరోజే పూర్తి చేయడం అయితే జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా చివరిగా ఒక మాట, ఈ కేసు మనం ఇంత తొందరగా పూర్తి చేయడానికి మీరు అందించిన సహకారం అనే చెప్పుకోవచ్చు. మీకు తప్పకుండా గాడ్ బ్లెస్సింగ్స్ అయితే ఉంటాయి. అది కాకుండా మన భీమయ్య గారి కుటుంబం యొక్క ఆశీస్సులు కూడా ఉంటాయి. మన GWAC సంస్థ నుంచి మళ్ళీ మన ఎస్విటి ఛానల్ నుంచి మీ అందరికీ కూడా పేరు పేరున మరీ మరీ కృతజ్ఞతలు అయితే నేను తెలియజేసుకుంటా ఉన్నాను. చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్ మన ఎస్విటి సౌదీ వార్తలు తెలుగులో. Thank you.